ఫ్యాను ప్రభంజనంలో కూటమి కొట్టుకుపోవడం ఖాయమని వైఎస్ఆర్ సిపి సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాసరావు అన్నారు. చంద్రబాబు మోసపూరిత వాగ్దానాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని తెలిపారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచే సత్తా వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉందని ధీమా వ్యక్తం చేశారు. సెంట్రల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరో డివిజన్ మారుతినగర్లో శుక్రవారం సాయంత్రం M L C M D Ruhulla, Y S R C P division incharge Ankirekula నాగేశ్వరరావుతో కలిసి సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ పాలనను జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తున్నారని తెలిపారు. చంద్రబాబు మోసపూరిత వాగ్దానాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. పేదలపై చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని తెలిపారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్, మంగళగిరిలో లోకేష్లను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధించే సత్తా వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉందని తెలిపారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడుతుంటారు, ఏదో మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన తర్వాత మరి కాంగ్రెస్ వాసన కొంచెం తగులుతుంది కదా, కాంగ్రెస్ వాసన తగులుతుంటుంది కదా. కాంగ్రెస్ వాళ్ళు ఆ విధంగా మాట్లాడేస్తున్నారు, చంద్రబాబు ఆ విధంగా మేనేజ్ చేస్తున్నాడు ఆమెని. ఆమె అర్థం చేసుకోరు షర్మిల గారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మంచి జరగాలంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలన కొనసాగిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలా కాకుండా రాజశేఖర్ గారిని రాజశేఖర రెడ్డి గారిని ఏదైతే కాంగ్రెస్ పార్టీ చనిపోయాక ఎఫ్ఐఆర్లో ఆయన పేరు నమోదు చేసింది, అటువంటి పార్టీలో ఎప్పుడైతే షర్మిల గారు వెళ్ళారో అప్పుడే షర్మిల గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రుణం పోయింది. ఎందుకంటే మొన్నటిదాకా తెలంగాణ కోడలని చెప్పింది ఆమె, వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టింది, పాదయాత్ర చేసింది, అన్నీ హడావుడి చేసింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశామని చెప్పింది. మళ్ళీ వాళ్ళు నేను ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర పిల్లలని చెప్తున్నారు. ఎవరు నమ్ముతారు ఇవన్నీ? రోజుకొక టైప్లో మాట్లాడుతుంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. షర్మిలమ్మ, ఇప్పటికైనా కానీ నువ్వు మీ నాన్నగారు బాటలో నడిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తుంటే అటువంటి వ్యక్తి మీద నువ్వు రాళ్ళు చల్లుతున్నావు అంటే రాజశేఖర రెడ్డి గారు కూడా నిన్ను క్షమించరమ్మా, గుర్తుపెట్టుకోవాలని చెప్పని నేను కోరుకుంటున్నా.
డివిజన్ ఇన్ఛార్జ్ అంగిరేకుల నాగేశ్వరరావు. ఇవాళ గడప గడపకి మన సీనన్నయ్య ప్రతి గడపకి వెళ్ళారు, బాగా స్పందన వస్తుంది. మీరు ఓడిపోయి కూడా ఈ డివిజన్లో ఉండి ఈ కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నారని వాళ్ళు స్వాగతం పలుకుతూ ఈసారి తప్పకుండా ఈ డివిజన్లో మీకు మెజార్టీ ఇస్తామని చెప్పి వాళ్ళ ప్రజలు వాళ్ళ హృదయాల్లో నుంచి వచ్చిన మాటలు ఇవి. అసలు గెలిచిన వ్యక్తి ఎక్కడున్నాడో ఈ రోజు వరకు మేము ఓటేసాం, ఎక్కడున్నారో కూడా తెలియదు, కేర్ ఆఫ్ అడ్రస్ తెలియదు వాళ్ళకి. ఈ రోజున మీరు ఆ రోజు నుంచి ఈ రోజు మీరు కరోనా అనే దగ్గర నుంచి చూస్తున్నాం, ఈ రోజు వరకు మీ స్పందన మీ మీ యొక్క కార్యక్రమాలు చూస్తున్నాం. చిన్న డ్రైనేజీ రిపేర్ రానివ్వండి, వాటర్ ప్రాబ్లం కానివ్వండి, కరెంటు రాని మనం ఫోన్ చేయంగానే స్పందిస్తున్నారండి అని చెప్పి ఎమ్మెల్యే గారికి వాళ్ళే స్వయంగా ప్రజలే చెప్తున్నారు. ఈసారి ఈ డివిజన్లో భారీ మెజార్టీ చూస్తారని ఈ విధంగా సవినయంగా తెలియపరుస్తుంది.
ఇప్పుడు గడప గడప అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భాగము ఈరోజు ప్రతి ప్రతి అంటే గుమ్మానికి వెళ్తుంటే ఒకటే ఒకటి, జగనన్న చేసిన సేవలు మేము ఉపయోగించుకున్నాం. అంటే ప్రతి ఇంటికి ఒక పథకం అనేది మాకు వచ్చింది. మేము జగనన్నకి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తాం అనేది ఒకే ఒక చిరునవ్వుతో. దేనికి ఇప్పుడు మనకు అవ్వాతాతలు కనిపిస్తున్నారు, బాబు వాలంటరీ లేనిది మేము ఎంత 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 బాధపడ్డాము, ఒక వాలంటరీ వ్యవస్థ కనిపెట్టిన జగనన్నకి మేము ఓటేస్తాం అని ఇప్పుడు మళ్ళీ జగనన్ని మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవుతారని ఆ చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. అదేవిధంగా ఇక్కడ మన ఇప్పుడు నాగేశ్వరరావు ఉన్న ఇన్ఛార్జ్ గారు ఉన్న ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మీ మీకేమైనా సమస్యలు ఉన్నాయా అని కలవట్లు కానీ సీసీ రోడ్లు కానీ డివిజన్ అభివృద్ధికే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు శ్రమించారండి. కాబట్టి కాబట్టి మన ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో వెల్లంపల్లి గారు గెలిపిస్తాం, జగన్ అన్ని కానుకేస్తామని చెప్పగలుగుతాం.